అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో అటు కొత్త మిర్చి రకాలకు సంబంధించి కానీ, ఏసీ మిర్చి రకాలకు సంబంధించి కానీ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, రకాలు కొత్త మిర్చి రకాలు ఏ రకాలు వచ్చినాయి, ఏసీ మిర్చి రకాలు మార్కెట్లో ఏ రకాలకి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు, ఎప్పుడైనా సరే మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే, ఎందుకంటే దాదాపు 22-23 మిర్చి రకాలు నేను సమాచారాన్ని సేకరించి యార్డు మొత్తం తిరిగి రైతు సోదరులకు తెలియజేయడం జరుగుతుంది. మీకోసమే చేస్తున్నప్పుడు మీరు కంపల్సరీగా వీడియో లాస్ట్ వరకు చూడటం మంచిది. ఎందుకంటే మార్కెట్ అనేది ఏసీ రకాలు ఎటు జరిగింది, కొత్త రకాలు ఎటు జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మనం ఇవన్నీ చెప్పుకున్న అనవసరం. ముందు మార్కెట్ ధరలు చూద్దాం, డేట్ చూద్దాం, సరుకులు చూద్దాం, రేట్లు చూద్దాం. ముందు డేట్ అయితే డిసెంబర్ 30, 2024, ఈరోజు సోమవారం. కొత్త సరుకులు కానీ ఏసీ సరుకులు కానీ ప్రతి బస్తా గేట్లో ఎంటర్ అవుద్దండి. గేట్ ఎంట్రీ ప్రకారం 40,000 అయితే దాంట్లో 25,000 దాకా కొత్త మిర్చి బస్తాలు రావడం జరిగింది. ఇటుపక్క కూడా 60-70 వేలు, ఏదైనా లక్ష పైన మొత్తం కూడా కలిపి లక్ష పైన అయితే అమ్మకాలు పెడతాం జరిగింది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. చూసే ముందు లైక్ చేయడం మర్చిపోవద్దండి. వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కొత్త రకాలు చూద్దామండి. కొత్త రకాల మార్కెట్ చూస్తే డీడీ మార్కెట్ మొత్తం నాకైతే టోటల్గా కొత్త మిర్చి రకాలు కానీ ఏసీ మిర్చి రకాలకు కానీ పెద్దగా డిఫరెన్స్ అనిపించలేదండి. ఒకే విధంగా మార్కెట్ ధరలు నడుస్తున్నాయి. అయినా సరే కొత్త ఏ విధంగా జరిగినాయో తెలుసుకుందాం. ముందు కొత్త డీడీ మార్కెట్ చూసుకుంటే అటు 10,000 కానించి ఒక సైజు తక్కువైన రంగులు ఉంటే కొత్త మిర్చి రకాలు డీడీ 10,000 కానించి హైయెస్ట్ మార్కెట్ అయితే 14 నుంచి 14,800, సూపర్ అయితే 15,000 అండి. సూపర్ క్వాలిటీ అయితే ఏది బాగా సైజు ఉంటే. మామూలుగా అయితే 14, 13,800, 14, 14,800. సూపర్ క్వాలిటీ కావాలండి, అట్టయితేనే జరుగుతున్నాయి ఆ రేట్లు. మామూలుగా ఇక్కడ వచ్చిన మార్కెట్ ప్రకారం చూసుకుంటే ఈరోజు 13,800, 14, 14,800. తర్వాత రకాలు 341 మార్కెట్ బాగుందండి. మార్కెట్ చూసుకుంటే ఇవి 10,000 కానించి 15,000 ఎక్కువగా జరుగుతున్నాయి. మనం సూపర్ క్వాలిటీ ఏదైతే చెప్పుకుంటామో ఇప్పుడు వస్తున్నాయి అయితే రైన్ టచ్లో ఇవి వస్తున్నాయి కాబట్టి సూపర్ క్వాలిటీలు అయితే 15,500, 16,000 క్వాలిటీని బట్టి అయితే జరుగుతున్నాయి మార్కెట్లో. తర్వాత రకాలు ఇంకా ఆర్మూరు 355 బ్యాడ్కి, సింజెంటా బ్యాడ్కి, 2043లు ఇవన్నీ కూడా అటు 9,000 కానించి 12,000. సింజెంటా బ్యాడ్కి క్వాలిటీ పరంగా బాగుంది అనుకుంటే 12,500 టు 13,000 క్వాలిటీని బట్టి. సింజెంటా బ్యాడ్కి సేల్స్ పరంగా బాగుందండి, కాకపోతే క్వాలిటీ కత్తు బాగుండి డ్రై రకాలు అంటే మెత్తక రకాలు కాకుండా ఇవి ఉంటే 13,000 దాకా జరుగుతున్నాయి.
తర్వాత తేజ మార్కెట్ చూసుకుంటే తేజ మార్కెట్ కూడా ఏసీ రకాలు కొత్త రకాలకి పెద్ద తేడా కనపడలా. క్వాలిటీ ఉంటే ధర బాగానే ఉంది. ధర చూసుకుంటే ముందు మనం ఇవి కూడా 12,000 కానించి 14,000 దాకా మీడియం బెస్ట్లు, 14 నుంచి 15, 15,000 బెస్ట్లు, 16 డీలక్స్ అండి. ఎక్కువగా జరుగుతుంది 16,000. ఏదన్నా ఏమంటే సూపర్ క్వాలిటీలు వస్తున్నాయి కదా, 1-2 లాట్లు మరి ఆ ధర అంటే 16,100, 200, 300 వరకు జరుగుతున్నాయి. తర్వాత 34లు కూడా అటు 10,000 కానించి 9, 10,000 కానించి కొత్తవి 13,000, 13,800 జరుగుతున్నాయి. క్వాలిటీని బట్టి 14,000 బాగుంటే కనుక. ఇవ్వండి కొత్త రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా కర్నూలు డీడీ అయితే ఏసీలు ఉంటున్నాయి కానీ మీడియం బెస్ట్ బెస్ట్ అండి 13, 13 డీలక్స్ అయితే 13 నుంచి 13,500. ఏదైనా క్వాలిటీని బట్టి అయితే మనం చెప్పుకోవడానికి బాగుంటుంది, కానీ ఆ క్వాలిటీ లేవు మార్కెట్లో కనపడలేదు కూడా. నేను చూసిన మార్కెట్ అయితే 13,000 అంటే బెస్ట్ వరకు చూశాను. కొద్దిగా సూపర్ క్వాలిటీలు ఉంటే ధర ఉంది కానీ ఆ క్వాలిటీలు మార్కెట్లో లేవు, కనపడతలా. దగ్గర దగ్గరగా నాకు తెలిసినంత వరకు సూపర్ క్వాలిటీలు ఏసీ రకాలు మార్కెట్లో కనపడతలేదండి. 341 ఏసీ మార్కెట్ చూసుకుంటే 341 10,000 కానించి 12,000, 12,800 దాకా మీడియం బెస్ట్ అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15 డీలక్స్లు సూపర్ ఉంటే ఏదైనా 15,000 పైన అండి. టోటల్గా నాకు చూస్తే పోయిన వారం మార్కెటే కనపడుతుంది కళ్ళ ముందు. స్టడీ మార్కెట్ క్వాలిటీలు ఉంటే సేల్స్ బాగుండే. మీడియం బెస్ట్ రకాలు కానీ బిఎఫ్ రకాలు కానీ పెద్దగా మార్కెట్లో సేల్స్ నాకు అంతగా అనిపించలేదు. తర్వాత రకాలు ఇంకా నెంబర్ 5 విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు చూసుకుంటే 10,000 కానించి మొదలవుతున్నాయి. హైయెస్ట్ మార్కెట్ అయితే 15,000 మార్కెట్ అనుకోవాలండి నెంబర్ 5. తర్వాత మార్కెట్ తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు మీడియం బెస్ట్లు 12,000 కానించి స్టార్ట్ అయ్యి 14 నుంచి 14,500 మీడియం బెస్ట్లు అండి. తర్వాత బెస్ట్లు విషయానికి వస్తే 13,500, 14,000 ఈ మీడియం బెస్ట్లు జరిగితే 14,500 కాడి నుంచి 15,500 బెస్ట్ అండి. 16,000 డీలక్స్లో సూపర్ అయితే ఆ పైన అండి 16,100, 200. ఇంకా 334 సూపర్ 10 మార్కెట్ చూసుకుంటే మీడియం క్వాలిటీలు ఇవన్నీ కూడా 334 సూపర్ 10 లో మీడియాలు కాకుండా మీడియం క్వాలిటీలు 12,000, 11,000, 12,000 కానీ స్టార్ట్ అయ్యి హైయెస్ట్ మార్కెట్ అయితే 14 నుంచి 14,500 34లు. సూపర్ 10 సూపర్ క్వాలిటీ మార్కెట్లో లేదండి, అడుగుతున్నారు కానీ ఒకవేళ ఉంటే కనుక 14,500 పైన అండి. తర్వాత ఈ బుల్లెటు బంగారం చూసుకుంటే ఇవి కూడా 9,000 కాడి నుంచి మొదలై హైయెస్ట్ రేటు 13,500, 9,000 అంటే మీడియం క్వాలిటీలు అండి. తర్వాత రకాలు ఇంకా ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి ఈ 273 కొత్తవి కూడా ఆరుమూరు కూడా వస్తున్నాయండి, 12,000 దాకా జరుగుతున్నాయి. 273 కుబేరు కూడా ఇవి కూడా కొత్త 12,000 దాకా జరుగుతున్నాయండి, 8,000 కాడి నుంచి. ఆరుమూరు కూడా ఇవన్నీ మిగతా ఏసీ రకాలు 273 కుబేరా, క్లాసిక్, సంగం, ఈ రకాలన్నీ కూడా నాందర్శి రకాలన్నీ కూడా ఇవన్నీ కూడా టోటల్గా మార్కెట్ చూసుకుంటే 8,000 కాడి నుంచి మీడియం సైజు తక్కువ రంగు ఉంటే హయ్యెస్ట్ మార్కెట్ చూసుకుంటే 11,000 అండి. ఏదైనా 273 కుబేరా, మిగతా క్లాసిక్ సంఘం ఏదైనా బాగుంది టోటల్గా క్లాస్గా ఉందండి, సైజులు ఉన్నాయి అనుకుంటే 11,000 పైన. ముందు సేల్స్ ఉండాలండి, క్వాలిటీ ఉండాలి. సేల్స్ ఉంటేనే లో మీడియాలకి సేల్స్ పెద్దగా అనిపించట్లేదు నాకు మార్కెట్లో. ఉండోట్లో కూడా కొత్త కానీ ఏసీ కానీ కొద్దిగా శుద్ధంగా ఉన్న క్వాలిటీలు అయితే మార్కెట్లో కొంటున్నారండి. తర్వాత రకాలు ఆరుమూరు కూడా అటు 9,000 కానించి ఏసీ రకాలు 12,000 డీలక్స్ అండి. ఆ 12,000 పైన జరిగే మార్కెట్ 200 కానీ 300 కానీ 400 కానీ 200 300 లేదండి, 400 ఆ మార్కెట్ లేదులే, మార్కెట్లో క్వాలిటీలు కూడా లేదు మెయిన్. ఇది చూసుకుంటే డీలక్స్లో అయితే 12,000 కాడి నుంచి సూపర్ అయితే 12,100 300, స్టార్టింగ్ 8,000. ఇవండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి ఈరోజు మార్కెట్లో. కొత్త సరుకులు బాగానే వస్తున్నాయి. సీడ్ రకాలు సేల్స్ పరంగా గరుకుతనం ఉంటే డ్రై ఉంటే బాగానే ఉంది. మెతక రకాలు ఉన్నా సేల్స్ ఉంది కానీ కాకపోతే కొత్త రకాలు కొంచెం పౌడర్ మిల్క్ సేల్స్ బాగుంటాయి. ఇంకా కొత్త తేజ తాలైతే కొన్ని రకాలు కూడా వీడియో తీయటం మీకు చూపించడం జరుగుతుంది. కొత్త రకాలకు సంబంధించి 7,000 కాడి నుంచి 11,000 దాకా చూశానండి. 11,500 కూడా జరిగే అవకాశం ఉండే మంచి రంగులు ఉంటాయి. ఏసీ తాలైతే అటు 7,000 కాడి నుంచి 9,000, 9,500, 10,000 లోపు. మిగతా ఈ కొత్త తాలు సీడ్ తాలు 341 తాలు కానీ ఇవన్నీ కూడా మచ్చ టైప్ అయితే 8,000 దాకా జరుగుతున్నాయండి. మామూలు తాలు అయితే 4,000 కానించి 6,000, 6,500. ఏసీ తాలు అయితే 6,000, 4,000 కానించి 334 తాలు కానీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవ్వండి. దీనితో మళ్ళీ కొంచెం ఎల్లో గోల్డ్ ఎల్లో ఇది బాగుంది మార్కెట్ 17,000 దాకా ఉందండి. తాలు కూడా 10,000 దాకా నుంచి జరుగుతున్నాయి. హైయెస్ట్ రేట్ అయితే 17,000 చూశాను. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు మార్కెట్ ధరలు తర్వాత చూద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.